ఎందుకంటారు గేట్ కట్టించారు తగ్గుతారు మీరు అసలు కాదు తెలంగాణ రాష్ట్రం మారుమూల ప్రాంతం భద్రాచలం డిస్టిక్ చెర్ల మీకోసం మేమున్నాం కమిటీ అని ఫామ్ చేసి సుమారు తొమ్మిది వందల ఇరవై ఐదు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందండి మరి మాది అత్యంత మారుమూల ప్రాంతం మెయిన్లీ గిరిజన ప్రాంతం వారికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తూ వస్తున్నాం మరి ప్రతి ఆదివారం మా చర్లో జరిగే సంతలో గత నూట అరవై వారాలుగా ప్రతి ఆదివారం సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మందికి ఉచిత అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది అదేవిధంగా పిల్లల విద్యకు కానీ పేద ప్రజల వైద్యానికి కానీ సుమారు ఇప్పటి వరకు తొమ్మిది వందల ఇరవై ఐదు కార్యక్రమాల ద్వారా ఎనభై మూడు లక్షల రూపాయలు పబ్లిక్ ఫండ్ సేకరించి ప్రజలకు వితరణ చేయడం అదేవిధంగా లక్షన్నర లబ్ధిదారులు మా సంస్థ ద్వారా ఈ సేవలు పొందడం జరిగింది మరి అందుకుగాను మనం ఫౌండేషన్ వారి చేతుల మీదుగా ఈ నంది పురస్కారం అదేవిధంగా గుజ్ సమాటి థియలాటికల్ సెమినార్ యూనివర్సిటీ ద్వారా డాక్టరేటు నాకు ఎంతో సంతోషదాయకం ఈ విధంగా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి వీరు అందించే ఈ ఉత్సాహ ఉత్సాహపూరితమైన ప్రోత్సాహ బహుమతి అనేది నన్ను ఎంతో ఆనందపరిచింది మరి ఇంకా నాకు దేవుడు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఇవ్వాలని మరి చక్రవర్తి గారు చేసే ఈ ప్రోత్సాహక కార్యక్రమాలు ఎంతో బాగా ఉన్నాయి ఈ విధంగా మరికొంతమంది సేవా తత్పరులని తయారు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ